జయించువానికి జీవ కిరీటం ఇచ్చేదనని ప్రభు వాగ్దానం చేశాడు. జయించాలి. వేటిని జయించాలి? పాపాన్ని జయించాలి, అబద్ధాన్ని జయించాలి, మోసాన్ని జయించాలి, అన్యాయాన్ని జయించాలి, అపవిత్రతను జయించాలి, అవినీతిని జయించాలి, మోసాన్ని జయించాలి, దుర్బుద్ధిని జయించాలి, దురాశను జయించాలి, కోపాన్ని జయించాలి, క్రోధాన్ని జయించాలి, ఆవేశాన్ని జయించాలి, ఆక్రోశమును జయించాలి, దురాలోచన జయించాలి, దురాశలను జయించాలి, కామాన్ని జయించాలి, క్రోధాన్ని జయించాలి, గర్వాన్ని జయించాలి, హెచ్చింపును జయించాలి, మెప్పులు వ్యామోహాలు పిచ్చిని జయించాలి, సినిమా పిచ్చిని జయించాలి, క్రికెట్ పిచ్చిని జయించాలి, రాజకీయం పిచ్చిని జయించాలి. వీటన్నిటిని జయించువానికి యేసయ్య జీవ కిరీటం ఇస్తాడు. కాబట్టి నువ్వు జీవ కిరీటము పొందాలనుకుంటే యేసుక్రీస్తునందు నువ్వు జీవిస్తూ వీటన్నిటిని జయించాలి. అలాంటి జయించిన వానికి యేసు ప్రభు పరలోకంలో జీవ కిరీటము ఇస్తాడు. రెండోది, మరణము వరకు నమ్మకముగా ఉండువానికి కూడా యేసయ్య జీవ కిరీటం ఇస్తాడు. మరణం వరకు నమ్మకము కనుక నీ భార్య ఎదుట నువ్వు నమ్మకముగా జీవించాలి, నీ పిల్లల ఎదుట నువ్వు నమ్మకముగా జీవించాలి, నీ సంఘములో నీవు నమ్మకస్తుడిగా జీవించాలి, నీ దైవ సేవకుని ఎదుట నీవు నమ్మకస్తుడిగా జీవించాలి, పరిశుద్ధతలో నమ్మకముగా జీవించాలి, యథార్థతలో నమ్మకముగా జీవించాలి, ప్రార్థన జీవితంలో నమ్మకముగా జీవించాలి, వాక్యము విషయంలో నమ్మకస్తుడిగా జీవించాలి, ఆదివారం మందిరానికి వెళ్ళేట విషయంలో నమ్మకస్తుడిగా జీవించాలి, శ్రమలలో కూడా కష్టాల్లో కూడా యేసు ప్రభువును స్తుతించుటలో నమ్మకస్తుడిగా జీవించాలి. ఎప్పుడైతే నువ్వు నమ్మకస్తుడిగా జీవిస్తావో జీవ కిరీటము యేసు ప్రభు ఇస్తాడు. వాడబారని మహిమా కిరీటం ఇస్తాడు. జీవ కిరీటము, మహిమా కిరీటము యేసు ప్రభునికి ఇస్తాడు. అక్షయ కిరీటం ఇస్తాడు, దయా కిరీటం ఇస్తాడు. కాబట్టి నువ్వు ప్రభు సన్నిధిలో నమ్మకస్తుడిగా జీవించు. అలాగే నువ్వు యేసు ప్రభు సన్నిధిలో జయ జీవితాన్ని పొందుకొని, ఆత్మీయ జీవితంలో జయ జీవితాన్ని పొందుకొని, శరీరాన్ని జయించి ఆత్మలో విజయం పొందాలి. సోమరితనాన్ని జయించి ప్రార్థనలో జయం పొందాలి. నిర్లక్ష్యం జయించి శ్రద్ధలో జయం పొందాలి. పాపాన్ని జయించి నీతి న్యాయములో నిలకడగా నిలబడాలి, సత్యములో నిలబడాలి. పాపములో పడకూడదు, అపవిత్రతలో పడకూడదు, అవినీతిలో పడిపోకూడదు, అబద్ధాలలో పడిపోకూడదు, డబ్బు పిచ్చిలో పడిపోకూడదు, స్త్రీ పిచ్చిలో పడిపోకూడదు, గర్వము చేత పడిపోకూడదు. నెబుకద్నెజర్ గర్వము చేత పడిపోయాడు. ఎంతోమంది గర్వము చేత పడిపోయారు. సంసోను స్త్రీ వ్యామోహం చేత పడిపోయాడు. అలాగే దావీదు మామ అయిన సౌలు రాజు కూడా గర్వించి పడిపోయాడు, మాట వినకుండా పడిపోయాడు.
కాబట్టి ఎంతోమంది కూడా ఈ లోకంలో దేవుని మాట వినకుండా పడిపోతూ ఉన్నారు. దేవుని ఆజ్ఞలు గైకొనకుండా పడిపోతూ ఉన్నారు. దేవుని చట్టాన్ని ఫాలో కాకుండా పడిపోతూ ఉన్నారు. వెలుగులోకి వచ్చి కూడా మరలా చీకటిలోకి వెళుతూ ఉన్నారు. సత్యంలోకి వచ్చి మరలా తిరిగి వెనక్కి అసత్యంలోకి వెళుతూ ఉన్నారు. జీవములోకి వచ్చి తిరిగి మరలా నిర్జీవములకు వెళ్ళిపోతూ ఉన్నారు. పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకొని కూడా మరలా తిరిగి అపవిత్రాత్మల చేత నింపబడి, అపవిత్రాత్మల చేత నడిపించబడుతూ, అపవిత్రాత్మల చేత పీడించబడుతూ ఈ లోకంలో బ్రతుకుచూ ఉన్నారు. వారి కొరకు మీరు ప్రార్థించండి. ఎంతోమంది క్రైస్తవులు తిరిగి మరల లోకంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎంత దౌర్భాగ్యమైన స్థితి! వెలుగులోకి వచ్చి చీకటిలోకి వెళ్ళొచ్చునా? సత్యంలోకి వచ్చి అసత్యంలోకి వెళ్ళొచ్చునా? సృష్టికర్తకు నిజ దేవుని తెలుసుకుని మరలా సృష్టిని పూజించడానికి లోకములకు వెళ్ళొచ్చునా? లోకానికి వేరైన ప్రజలు మరలా లోకంతో కలవచ్చునా? లోక స్నేహం చేయగోరువాడు దేవునికి శత్రువగును. లోకము దేవునికి శత్రుత్వము. లోక అధికారి ఎవడు? అపవాది. సర్వాధికారి ఎవరు? యేసు ప్రభు. మరలా లోక అధికారిలోకి వెళ్ళకూడదు. సాతాను కింద బానిసలుగా ఉండటానికి వెళ్ళకూడదు. యేసయ్య చేతి నీడలో దాచబడాలి కానీ అపవాది చేతిలో నువ్వు నీడగా ఉండటానికి వెళ్ళకూడదు. కాబట్టి ఎంతోమంది వెళ్ళిపోతూ ఉన్నారు. యేసయ్యలోకి వచ్చి తిరిగి వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకు వెళ్ళిపోతున్న వారు? వారి కొరకు ప్రార్థించండి భారముతో. కాబట్టి దేవుని బిడ్డలారా, వచ్చిన ప్రతి క్రైస్తవుడు క్రీస్తులో నిలబడాలి. సత్య స్తంభముగా నిలబడాలి. యేసయ్య కోసం నిలబడాలి. యేసయ్య కోసం బ్రతకాలి. యేసయ్య కోసం చావాలి. ఎంతోమంది చూడండి, మనకంటే ముందున్న పూర్వీకులు యేసుక్రీస్తు కోసం ఆస్తులు పోగొట్టుకుని దరిద్రులైన వారు ఉన్నారు. యేసయ్య కోసం శ్రమ పొందిన వాళ్ళు ఉన్నారు. యేసయ్య కోసం కొరడా దెబ్బలు తిన్న వాళ్ళు ఉన్నారు. యేసయ్య కోసం నిందించబడిన వాళ్ళు ఉన్నారు. యేసయ్య కోసం హింస పొందిన వాళ్ళు ఉన్నారు. యేసయ్య కోసము నిందలు మోసిన వాళ్ళు ఉన్నారు. యేసయ్య కోసం కులములో నుండి వెలివేయబడిన వారు ఉన్నారు. యేసయ్య కోసం హింస పొందిన వాళ్ళు ఉన్నారు. అనేక మంది యేసయ్య కోసం చెరసాలలో శ్రమపడి హింసపడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అనేక మంది యేసయ్య కోసం చంపబడ్డారు. అనేక మంది యేసయ్య కోసము నలిగిపోయారు, కరిగిపోయారు. మరి మన పరిస్థితి ఏమిటి? మనము కూడా యేసయ్య కోసం చనిపోదాం. యేసయ్య కోసం నల్లగొట్టబడదాం. యేసయ్య కోసం తృణీకరించబడదాం. యేసయ్య కోసం మనము హింస పొందుదాం. యేసయ్య కోసం మనం శ్రమనైనా పొందుకుందాం. యేసయ్య కోసం మనం వేదనైనా అనుభవిద్దాం. యేసయ్య కోసం మన ప్రాణాలు పెట్టుటకు మనం బద్దులమైపోదాము. అప్పుడు మనము యేసయ్యకి శిష్యులుగా మారిపోతాము. మనం యేసయ్య శిష్యులుగా మారాలి. అనేక మందిని యేసు ప్రభు శిష్యులుగా మార్చాలి.